హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ గణేష్. నేనైతే ప్రజెంట్ గల్ఫ్లో పనిచేస్తున్నాను. మనకి ఇప్పుడు యువత ఎవరైతే కొత్తగా విదేశాలకి వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళైతే మొదటిగా ఎంచుకోవాల్సిన ప్లేస్ అయితే గల్ఫ్ అండి. ఎందుకంటే గల్ఫ్లో వర్కర్స్కి ఒక మంచి అవకాశం అయితే ఉంది. గల్ఫే ఎందుకు ఎంచుకోవాలి అని పర్టికులర్గా అంటున్నానంటే, గల్ఫ్లో అయితే మనకి ఎక్కువ రిస్క్ ఉండదండి వర్కర్కి, అన్నీ కూడా కంపెనీ ప్రొవైడ్ చేసుకుంటుంది. సరే ఫ్రెండ్స్, అందుకనేసి నేను ఇలా చెప్తున్నాను అనమాట. గల్ఫ్ని కొత్తగా వచ్చేవారు ఎంచుకోవచ్చు. అయితే మనం గల్ఫ్కి ఎలా రావాలి? గల్ఫ్కి ఎలా రావాలి అంటే మనమైతే పక్కాగా ఒక ఏజెన్సీ అయితే ఎంచుకోవాలి. ఏజెన్సీ లేకుండా ఎవరూ రాలేరు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఏజెన్సీ చేతిలోనే ఉంది. అరే గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు మళ్ళీ ఏజెన్సీ అంటాడు ఏంటి అని అనుకుంటాను రా. ఎందుకంటే నేను వచ్చింది ఏజెన్సీ ద్వారా. అందుకని నేను ఆల్రెడీ ఒక 6 ఇయర్స్ నుంచి బయటనే పనిచేస్తున్నాను. కానీ ఒక ఏజెన్సీ ద్వారా రావాలి. మనకి కావాల్సింది మెయిన్ ఏంటంటే వర్క్. మనకి ఏ పని వచ్చో దాని మీద ముందు కాన్సన్ట్రేషన్ చేయాలి. కాన్సన్ట్రేషన్ చేస్తే అవకాశాలు తప్పకుండా అయితే వస్తాయి ఫ్రెండ్స్. అవకాశాలు ఉంటాయి చాలా. ప్రజెంట్ సౌదీలో కూడా చాలా వర్క్ అంటే చాలా వర్క్ నడుస్తుంది. నేనైతే కువైట్లో ఉన్నాను ప్రజెంట్. కువైట్లో అయితే కొత్తగా ప్రాజెక్టులు ఏం లేవు. కాకపోతే ఏవైతే పాత కంపెనీలు ఉన్నాయో షట్ డౌన్ వర్క్స్ అయితే వస్తాయి. అవి ఓన్లీ రిటర్న్ వాళ్ళకే అవుతాయి అన్నమాట. రిటర్న్ అంటే ఆల్రెడీ వెళ్ళి వచ్చిన వాళ్ళకి మాత్రమే అవకాశం దొరుకుతుంది. కొన్ని కంపెనీలు తీసుకుంటాయి, పర్వాలేదు. ఇకపోతే మనం విషయంలోకి వెళ్తే పాస్పోర్ట్ అనేది మెయిన్ ఫ్రెండ్స్. ఈ పాస్పోర్ట్ లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేం. ముందుగా కావాల్సింది మనకి మెయిన్ పాస్పోర్ట్. ఇది ఆల్రెడీ నా పాత పాస్పోర్ట్, కొత్త పాస్పోర్ట్ కంపెనీలో ఉంది. ఇది మనకే ఇచ్చేస్తారనమాట. మన దగ్గర ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ పాస్పోర్ట్ ఉంటేనే మనం విదేశాల్లో వెళ్ళడానికి అవుతుంది అనమాట. ఓకే, నేను ఆల్రెడీ చాలా కంట్రీలు వెళ్ళాను కదా, మీకు ఒక 2 కంపెనీలు వీసాలు చూపెడతాను చూడండి కంట్రీలువి. నేను ఫస్ట్ మలేషియా వెళ్ళాను. మలేషియా వీసా ఎలా ఉంటుందంటే చూడండి, మలేషియా వీసా ఎలా ఉంటుంది చూపెడతాను. చూసారుగా, చూసారు ఫ్రెండ్స్, మలేషియా వీసా ఎట్లా ఉంటుంది. నేను 2013లో వెళ్ళాను మలేషియా. మీకు దుబాయ్ వీసా కూడా చూపెడతాను. దుబాయ్ వీసా ఎలా ఉంటుందో చూసుంటారు. యాక్చువల్గా కొన్ని స్టాంపులు వస్తాయి ఫ్రెండ్స్, కొన్ని స్టిక్కర్స్ వస్తాయి. స్టిక్కర్స్లా ఉండేది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఇగో చూడండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ చూసారుగా. ఇది నేను 2018లో అయితే వెళ్ళటం జరిగింది. వెళ్ళాను ఫ్రెండ్స్ చాలా కంట్రీలో. కాకపోతే ఏంటంటే మనం ఏజెన్సీ ద్వారా వెళ్తేనే కరెక్ట్ ప్లేస్కి అయితే వెళ్ళగలం. ఇప్పుడు చాలా మోసాలు కూడా జరుగుతున్నాయి. మీరు ఎంచుకునేటప్పుడు ఏదైనా మంచి ఏజెన్సీని అయితే ఎంచుకోండి. ఈ విషయం అయితే నేను చెప్పగలను. అన్న నువ్వు ఎలా వెళ్ళావన్నా అంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే నా పని అయితే ఇక్కడ వెల్డింగ్ వర్క్ కాబట్టి, నాకు వెల్డింగ్ వచ్చు కాబట్టి నేనైతే వెళ్ళి టెస్ట్ కొట్టి, ఇన్స్టిట్యూట్లో టెస్ట్ కొట్టి ఇంటర్వ్యూ పాస్ అయిన తర్వాత ఆ కంపెనీ అనేది నాకు వీసా ఇవ్వటం జరిగింది. మీరు కూడా ఏదైనా ఒక మంచి పనిని ఎంచుకోండి. చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు చాలామంది విదేశాల్లో అయితే ఉన్నారు. ఒకసారి మీరు యూట్యూబ్ ఆన్ చేసి చూస్తే చాలా అంటే చాలా వీడియోలు దొరుకుతాయి. నా వీడియో అనే కాదు, మీరు చూడండి, చూసి మంచిది ఎంచుకొని అయితే మీరు విదేశాలకు రండి. అవకాశాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎందుకు మీ జీవితాలను అలాగా ఊళ్ళోనే ఉంచుకొని వేస్ట్ చేసుకుంటారు చెప్పండి. కొత్తగా వచ్చే యువత అయితే మాత్రం నేను చెప్పాలనుకునేది అదే. ఎందుకంటే ఇప్పుడు ఎలా తయారైంది పరిస్థితి అంటే, రూపాయి జోబులో లేకపోతే మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనల్ని పట్టించుకోవట్లేదు, అట్లా అయిపోయిందనమాట. అందుకోసమనే చెప్తున్నాను, ప్రపంచం చాలా పెద్దది, అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు వాటిని వినియోగించుకొని ఒక మంచి మార్గాన్ని ఎంచుకుంటారు అనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే, ఈ వీడియో నా ఫస్ట్ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతమంది ఇది వీడియోకి సబ్స్క్రైబ్ అయ్యారో తెలుసుకోవాలనుకుంటున్నాను. Okay, thank you friends. మంచి వీడియోలు మరెన్నో మీకోసం పోస్ట్ చేస్తాను. ఏవైనా జాబ్ అవకాశాలు ఉన్నా కూడా నేను రికమెండ్ చేస్తాను. Okay friends, thank you. జై హింద్.